Welcome to Nivas News. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. వరంగల్ జిల్లా హన్మకొండ మండల్ లంబాడి లైవ్ ఐక్యవేదిక డిస్టిక్ అధ్యక్షులు లావుడియా పల్లవిరాజు నాయక్ వారి కుమార్తె బర్త్డేకు పెద్ద ఎత్తున జనాలు హాజరై బర్త్డే విషెస్ తెలుపుతూ గ్రామ ప్రజలందరూ కలిసి జీవనశ్రీ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలపడం జరిగింది. ఇందులో వనిత గోవర్ధన్, విజయ హేమా నాయక్, కళ్యాణ్ శ్రవణ్, శ్రీ విద్య, శ్రీకాంత్, సెహ్వాగ్, వనిత, రవినాథ్, మౌనిక, మురళి, సునీత, మోహన్, విమల, జట్మల్, స్వర్ణ, వినోద్, రజిత, కిరణ్, భవానీ, కిషోర్, సుజాత, గులాబ్ సింగ్, బోడా బాలమణి, రాజేందర్, రాధా, రాజు, బిల్డర్, అజ్మీరా, సునీత, వెంకటేష్, కార్పొరేటర్ లావుడియా రవి నాయక్, ధరణి, ధనరాజ్నాథ్, హాసిని, చైతన్య రాథోడ్, అర్జున్ రాథోడ్, గూగులోత్ రాజేశ్వరి, ప్రియాంక, భీముడు మొదలైన వారు పాల్గొని లావుడియా రాజు నాయక్ గారి కుమార్తెకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
హాయ్, హలో, అందరికీ నమస్కారం. నేను సింగర్ నిర్మలా రాథోడ్. లావుడియా పల్లవి రాజు గారి గారాల కూతురు జీవనశ్రీకి పుట్టినరోజు శుభాకాంక్షలు. మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ నేను మీ నిర్మలా రాథోడ్. Thank you so much.
Hello Jeevanasri, this is Jabardasth 9D10 Pavan Rathod alias Pavanyamma. So మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నా తరపు నుంచి అండ్ అలాగే స్పెషల్లీ మీ నాన్నగారి తరపు నుంచి. సో హ్యాపీ బర్త్డే అమ్మ.
జై సేవాలాల్, म छु तमार धनावत शिवा सिंगर। लावडिया पल्लवी राजू नायक भियार बेटी जीवनश्रीर आजन పుట్టినరోజు छ। జన్మదిన శుభాకాంక్షలు అమ్మ. Many many more happy returns of the day. Happy birthday. స్పెషల్గా తమార్ డాడీ తరపున. ఇలాంటి పుట్టినరోజులు తూ కతరేకో జరపలేను కానీ మనస్ఫూర్తిగా కోలేరుచు. God bless you.
Hi Jeevanasri, పుట్టినరోజు శుభాకాంక్షలు. నిండు నూరేళ్ళు ఆయు ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో, జీవితంలో ఎప్పుడు నవ్వుతూ, అందరిని నవ్విస్తూ, మీ అమ్మ నాన్నకు ఇంకా గొప్ప పేరు సాధిస్తావని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు బేటా. నేను భిక్షు నాయక్, రాజు నాయక్ అన్నగారి ఆశీర్వాదాలతో, మీ తాత, నానమ్మ, అమ్మమ్మ, అందరి మీ కుటుంబ సభ్యుల ఆశీర్వాదాలతో నువ్వు 10 కాలాల పాటు క్షేమంగా ఉండాలి. ఇట్లాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలి. జీవనశ్రీ, happy birthday, God bless you. ఓకేనా బేటా? నేను భిక్షు నాయక్, ప్రజెంట్ అమెరికాలో ఉన్నాను. ఇక్కడ నుంచి నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నాను బేటా. బాయ్.